సదాశివపేట పట్టణానికి చెందిన ప్రముఖ పురోహితుడు శ్రీ లలితాoబిక జ్యోతిషలయం జ్యోతిష్య వాస్తు నిలయం స్థాపకులు శ్రీనివాస మూర్తికి ఢిల్లీలోని World Culture and Environment Protection Commission వారు గౌరవ డాక్టరేట్ను అందజేసిన సందర్భంగా ఆదివారం నాడు సదాశివపేట పట్టణంలోని శ్రీ ఈశ్వర మార్కండేయ ఆలయంలో భక్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస మూర్తి మాట్లాడుతూ గౌరవ డాక్టరేట్ పట్టా పొందడం అదృష్టంగా భావిస్తునని అన్నారు. గత 20 సంవత్సరాలుగా జ్యోతిష్య వాస్తు శాస్త్రాలపై చేస్తున్న పరిశోధనకు, విశేష సేవ కార్యక్రమాలు చేస్తున్నందుకు డాక్టరేట్ పట్టా పొందడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
కేవలం
కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
దుర్గేశ్
సద్గురునాథ్ మహారాజ్ కీ జై. ఈ చేసేదంతా కూడా సద్గురువైన ఒక్కడే ఉంటాడు, ఒకే గురువు. చైతన్యం శాశ్వతం శివం అని ఎట్లన్నామో తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. ఏదన్నా ఇదంతా కూడా నాకు విద్య నేర్పిన గురువులకి అందరికీ ఆ గురుమూర్తికే చెందుతుందని గుర్తు. సద్గురునాథ్ మహారాజ్ కీ. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దిగంబర్. సద్గురునాథ్ మహారాజ్ శతం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంపూర్ణ గురుకృప జ్ఞాన వైరాగ్య ప్రాప్తి సిద్ధిరస్తు.
భాస్కర్ భాస్కర్
సంపూర్ణ గురుకృప కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ ఈశ్వర మార్కండేయ మహాస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీశైల శ్రీ భ్రమరాంబామల్లిక.
ఎన్నో మానావమానాలను భరిస్తూ కూడా తను ముందుకు వెళ్తూ ఉన్నాడు. అట్లాగే మరి అతను చేసినటువంటి సేవలు మరి ఏదో ఇక్కడ చేసినట్టు కాకుండా మరి ఢిల్లీ స్థాయి దాకా ఎందుకు పోయిందంటే చెంచు లక్ష్మి అటవిక జాతుల వారిని దగ్గరకు తీసి వారికి కావలసినటువంటి మందులు, వాళ్ళు శ్రీశైలం అడవులలో ఉంటారు, ఆ అడవులలోకి పోయి వాళ్ళకి కావలసినటువంటి ఆహార వస్తువులు, కప్పుకోవడానికి దుప్పట్లు, మళ్ళంటే మందులు కూడా ఆయన ఎంతో కష్ట నష్టాల కూర్చి ఎంతో మంది వద్ద నుంచి ఏదో తనకు తోచిన విధంగా వాళ్ళ సహకారాన్ని తీసుకుంటూ వాళ్ళందరికీ చేరవేసింది. ముఖ్యంగా కరోనా టైంలో దేవస్థానం వారు కూడా అన్నదానశాలను మూసేసిన సమయంలో కూడా తను ఎంతో కష్ట నష్టాల కోర్చి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు, మనలాంటి వాళ్ళకి ఎవరి దగ్గర పోయి మనము పెట్టకపోతే దౌర్జన్యం చేసినా తింటాం, కానీ అడుక్కొని తినలేనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారి వద్దకే తిరిగి తిరిగి మరి వారికి ఆహారాన్ని అందించి సేవ చేసిర్రు. మరియు అడవి లోపల నుంచి ఇప్పుడు దేవస్థానం దగ్గర ఉన్నటువంటి ఆహార భోజనశాలలో మనం పోయి కూర్చున్న దగ్గర పెడతారు, కానీ అడవిలో నుంచి నడుచుకుంటే వచ్చే వారికి కష్ట నష్టాలను తెలుసుకొని వాళ్ళకు వైద్య సదుపాయం కానీ, మళ్ళీ నీటి వసతి కానీ, ఆహార వసతి కానీ, అవసరమైన వాళ్ళకు ప్రయాణ ఖర్చులకు కానీ, ఇట్లాంటి ఎన్నో ఉదార స్వభావంతో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా అతను వెన్నుదంటుగా ఉన్నటువంటి శివస్వామి, మళ్ళీ మౌనస్వామి ఆశ్రమం వీళ్ళందరినీ కూడా ఎన్నో రకాలుగా కష్ట నష్టాలు కోర్చి వాళ్ళందరికీ సహకారంతో ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఇటువంటి మహాన్నత వ్యక్తిని ఢిల్లీ స్థాయిలో ఆ కమిషన్ గుర్తించి మరి ప్రకృతి పరంగా నాకు చెప్పింది ఏంటంటే, ప్రభావితం చేసిందంటే గత ఒక 15 సంవత్సరాల కిందట ఇక్కడ చెట్లు ఉండాలి శివకుమార్, ఇక్కడ చెట్లు ఉంచి చెట్లను పెంచాలి, చెట్లను పెంచితే పర్యావరణాన్ని పెంచినట్టు ఉంటుందని చెప్పి ఒక ఉద్దేశంతో నాకు ఆ రోజు ఆ చెప్పిన మాట నేను ఈ రోజు వరకు కూడా నా నుంచైనంత నా చేతనైనంతగా అట్లాంటి వృక్షో రక్షితి రక్షిత, మరి ధర్మో రక్షితి రక్షిత, ఈ రెండు సూత్రాల మీదనే ఆయన యొక్క శిష్యరికంలో నేను నడుస్తూ నేను కూడా ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొంది మీలాంటి పెద్దల అందరి ఆశీస్సులతో పొంది నేను కూడా మంచి మంచి ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తున్నానని తెలుపుటకు సంతోషిస్తున్నాను. ఈ విధంగా అతను ఇంకా దినదిన ప్రవర్ధమానంగా వెలుగొంది మరి ఆయన యొక్క వెలుగు లోపల మనం అందరం కూడా మనం కూడా మన జీవితాలను సార్థకం చేసుకోవాలని ఆయన లోపల ఉన్నటువంటి చైతన్య మూర్తికి పరమాత్ముడు ఇచ్చినటువంటి ప్రకాశంతో మూర్తీభవించిన శ్రీనివాసమూర్తి గారిని మనము సత్కరించడము, మన లోపల ఉన్న చైతన్య మూర్తులను మనము మేల్కొల్పుకొని మనను మనం సత్కరించుకోవడమే అని నేను భావిస్తూ ఈరోజు వారికి మన ఉడతా భక్తిగా చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.